Telangana ఆచార సాంప్రదాయాలకు ప్రతీక మన ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని చాటే పూల వేడుక అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో ఎమ్మెల్యే సతీమణి లక్ష్మీ ప్రసన్నతో బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. మహబూబ్ నగర్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో ఎమ్మెల్యే సతీమణి లక్ష్మీ ప్రసన్నతో కలిసి పాల్గొని బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెడుపై మంచి విజయం సాధించిన రోజు దసరా పండుగని ఆయన అన్నారు. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ సాంప్రదాయాన్ని మన తెలంగాణలో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నారని, మన మహబూబ్ నగర్ పట్టణంలో కూడా మంచి వాతావరణంలో బతుకమ్మ దసరా పండుగ జరుపుకోవాలని మొట్టమొదటిసారిగా జూనియర్ కళాశాల మైదానంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకునే అవకాశం కలిగిందని ఆయన చెప్పారు. వచ్చే 4 రోజుల పాటు సద్దుల బతుకమ్మ వరకు ప్రతిరోజు పట్టణంలోని చిన్నారులు, మహిళలు బతుకమ్మలను తయారు చేసుకుని వచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే అన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే చెప్పారు. కార్యక్రమంలో municipal chairman Anand Goud, municipal commissioner Maheshwar Reddy, vice chairman Shabbir Ahmed, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, కౌన్సిలర్లు స్వప్న లక్ష్మణ్ యాదవ్, లతశ్రీ లక్ష్మణ్ నాయక్, జాజీ మొగ్గ నరసింహులు, మోతీలాల్, ప్రశాంత్, తిరుమల వెంకటేష్, మునీర్, చిన్న చిన్న వీరయ్య, నాయకులు ఫయాజ్, పోల శ్రీనివాస్, నవనీత, అజ్మత్ అలీ, హర్షద్ తదితరులు పాల్గొన్నారు. RRR news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మన మనసులో కోరికలు తీర్చేటువంటి ఆ పార్వతీదేవి.
నూరు నోములు నోమి ఉయ్యాలో.
ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఆడేందుకు సిద్ధంగా ఉన్నారా? వెన్నెలకు ఎల్లినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో.
దసరా పండుగ అంటేనే బతుకమ్మ ఆటలు, బతుకమ్మ పాటలు. ఇది మన సంస్కృతిలో భాగమైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మన ఆడబిడ్డలు దసరా సందర్భంగా బతుకమ్మను కొలుచుకుంటూ ఆటపాటలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంస్కృతి కొనసాగింపుగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కూడా ఆడబిడ్డలందరూ కూడా మంచి వాతావరణంలో బతుకమ్మ పండుగను జరుపుకోవాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలోని మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ ఆటపాటల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇది ఈరోజు మొదటి రోజు, ఈరోజు మొదలైంది. సద్దుల బతుకమ్మ వరకు ఇది కొనసాగుతుంది. 4 రోజులు ఇదే గ్రౌండ్లో మున్సిపాలిటీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కావున ఉత్సాహం ఉన్న మహిళలందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం పూట 6:30 నుంచి 8:30, 9 గంటల వరకు ఇక్కడనే వచ్చి బతుకమ్మలను పేర్చి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళ ఆటలు పాటలు ఇక్కడ చేసుకోమని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాం. మ్యూజిక్, సౌండ్ సిస్టంతో పాటు కొరియోగ్రాఫర్ను కూడా ఇక్కడ పెట్టినాం. చాలా చక్కగా ఉత్సాహంగా అందరు దీంట్లో పాల్పంచుకుంటా ఉన్నారు. పట్టణంలోని ఆడబిడ్డలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వీలైతే మీరు అందరూ కూడా జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో జరుగు బతుకమ్మ వేడుకల్లో పాల్పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.